హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం ట్రెడిషనల్ రెసిపీ సొరకాయతో గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఇలా సొరకాయతో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇది మనం బ్రేక్ఫాస్ట్ కింద లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. ముందుగా మనం బియ్యం పిండిని తీసుకుందాం. అలాగే ఇందులోకి కొంచెం వేరుశెనగ గుళ్ళు తీసుకుందాం. సొరకాయని ఇలా సన్నగా తురుముకొని వేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి ఇంకా జీలకర్రను కచ్చాపెచ్చగా దంచుకొని వేసేసుకోవాలి. ఇందులోకి మనం కరివేపాకు ఇంకా ఉల్లి ఆకుని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కల్లాగా లేదా మిక్సీలో పట్టుకొని ఇలా వేసేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, కారం, గరం మసాలా కూడా వేసేసుకుందాం. కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే శనగపప్పుని కడుక్కొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకొని అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. మనకి ఇది చపాతీ పిండి కన్నా మెత్తగా ఉండాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా మంచిగా తడుపుకోవాలి. ఇందులో నేను రెండు విధంగా గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం చేతి కొంచెం నూనె రాసుకొని ఇలా కొంచెం చిన్న చిన్న ముద్దలాగా పిండిని తీసుకొని మన అరచేతిలో పెట్టుకొని గారెల్లాగా ప్రెస్ చేసుకోవాలి మెల్లిమెల్లిగా. ఇప్పుడు వేళ్ళతో ఇలా సైడ్లకంతా ఒకసారి ప్రెస్ చేసుకుని నడుమధ్యలో చిన్న హోల్ లాగా చేసుకుంటే గారెలు రెడీ అండి. ఇలాగే మనం ఇంకా 2-3 చేసుకుందాం. బిగినర్స్కి లేదా ఇది కష్టంగా అనిపించిన వాళ్ళకి ఇంకో సింపుల్ మెథడ్ చెప్తాను. ఒక చిన్న కవర్ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఇవేదాకా తీసుకున్నట్టే పిండి ముద్దను తీసుకొని దీనిపైన పెట్టి ఇలా ఒత్తుకోవాలి. నడుమధ్యలో చిన్న హోల్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. మీకు మొదటి విధానం సులువుగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేసుకోవచ్చు. మీకు ఏది సులువుగా ఉంటుందో అలా ట్రై చేయండి. ఇలా అన్ని గారెల్ని చేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ముందే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక అందులో నూనె వేసుకొని నూనె వేడెక్కనివ్వాలి.
నూనె వేడెక్కాక అందులోకి మనం చేసి పెట్టుకున్న గారెల్ని వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతా గారెలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ సొరకాయతో ఇలా గారెలు చేసుకొని ఈవినింగ్లో అయినా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.